యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. దేవుని రాకడ సమీప దినాల్లో, అంత్య దినాల్లో మనం అందరం ఉంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆత్మలో సిద్ధపడాలి. ఎవరైతే ఆత్మలో సిద్ధపడరో వాళ్ళు మరి రాకడ సమయంలో సిద్ధంగా లేకపోతే ఇక్కడ విడిచిపెట్టబడతారు. విడిచిపెట్టబడిన ప్రతి ఒక్కరు కూడా నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు చాలా క్షమాబుద్ధి కలిగిన దేవుడు, చాలా కృప కలిగిన దేవుడు. అంత కృప క్షమ క్షమాబుద్ధి కలిగిన దేవుని యొక్క మాటలు మరి వినకపోతే మరి దేవుడు కూడా మరి చేసేది ఏమి లేదు. దేవుడు కోరుకుంటుంది ఒకటే, యేసు యేసు రక్తం నమ్మాలి, ఆయన దగ్గర క్షమాపణ చెప్పుకోవాలి. ఈ మాత్రం కోరుకుంటున్నాడు. పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాడు. పరిశుద్ధంగా ఉంటే పరిశుద్ధ పట్టణాన్ని మీకు సిద్ధం చేస్తాడు. అలా కాకుండా నా ఇష్టం అనుకుంటే దేవుడు ఎవ్వరిని ఏం చేయలేరు. నరకం ప్రతి ఒక్క పాపిని లాక్కుంటుంది. అయస్కాంతం ఏ విధంగా మరి ఇనుముని ఆకర్షిస్తుందో అదేవిధంగా పాపులందరూ కూడా నరకం లాగేస్తుంది. బ్లాక్ హోల్ సిద్ధాంతం అని ఒకటి ఉన్నది. అది మీకు నెట్లో చూడండి, దొరుకుతుంది మీకు. సైన్స్ సంబంధించింది. ఆ బ్లాక్ హోల్ సిద్ధాంతం సిద్ధాంతం ఏంటంటే భూమి మీద ప్రతి వస్తువు కూడా లోపలికి పీల్చేస్తుంది. అది ఎప్పుడు? భూమి అంతమయ్యే సమయంలో. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, దేవుని రాకడ సమీపంగా ఉంది. ఎందుకు ఇన్నిసార్లు పదే పదే చెప్తున్నాడు సమీపంగా ఉంది, సమీపంగా ఉంది చెప్పడానికి కారణం ఏంటంటే అది ఎంతో కాలం లేదు, బహు దగ్గరగా ఉంది. ఎందుకంటే ఇంకా రెండు సంవత్సరాలు మాత్రమే దేవుని రాకడ. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, రెండు సంవత్సరాలు మాత్రమే దేవుని రాకడ ఉంది. ఈ లోపులో మరి భూమి తన స్థానం తప్పుతుంది, ఆకాశ నక్షత్రం రాలితే భూమి అంతా అంధకారం అయిపోతుంది, మహాశ్రమ సముద్రం అనేది వచ్చేస్తుంది. ఇంకా రాత్రి పగలు తేడా తెలియదు, సమయం తెలీదు, తేడా మరి తారీఖులు తెలియదు, ఏమీ తెలియదు. ఒక అగాధంలో పడి ఉంటారు అందరూ కూడా. మరి గుడ్డివారు తడుముకున్నట్టు తడుముకుంటారు ఆ దినం అని చెప్తున్నారు. కాబట్టి ఆ దినం ఆ రోజు అందరూ కూడా అనుభవించాల్సి ఉంటుంది, ఈ ఎవరైతే సజీవంగా ఉంటారో అందరూ కూడా. అటు తర్వాత ఏర్పరచబడిన వారి నిమిత్తమే ఆ రోజులు తక్కువ చేయబడుతుంది దేవుని వాక్యం ఉంది. అదేవిధంగా ఆయన మరి మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు అందరూ చూస్తారు, గొప్ప వెలుగుతో ఆయన వచ్చినప్పుడు భూజనులు అందరూ తేరి చూస్తారని దేవుని వాక్యం ఉంది. ఆ తర్వాత రొమ్ము బాతుకుని ఏడుస్తారు. అటువంటి గుంపులో లేకుండా మీరు సిద్ధపడండి. ఆ రక్తం మీ పాపాలు కడుక్కొని ప్రతి పాపం ఒప్పుకొని విడిచిపెట్టండి. దేవుడు పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. పశ్చాత్తాపం కలిగి ఉండండి. దేవుడి మాటలు మీకు అందరికీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.